రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు వినూత్న అర్ధనగ్న డోలి యాత్ర. రహదారి నిర్మించకుంటే కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం.
రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు వినూత్న అర్ధనగ్న డోలి యాత్ర. రహదారి నిర్మించకుంటే కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ గిరిజనులు వినూత్నంగా 3 కిలోమీటర్ల మేర అర్ధనగ్న డోలియాత్ర నిర్వహించారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చిన్న పాసిలి నుండి టి ఆర్జాపురం వరకు 14 కిలోమీటర్ల మేర బీటీ రోడ్ నిర్మాణానికి గతంలో మంజూరైన పిఆర్ నిధులు 6 కోట్ల 98 లక్షలతో నిర్మాణ పనులు ప్రారంభించారు. సుమారు 6 కిలోమీటర్ల వరకు రహదారి నిర్మాణ పనుల్లో భాగంగా జీఎస్బీ, గ్రావెల్, పిక్కా వేసి రోలింగ్ చేసిన గుత్తేదారు పి కోట్నాబెల్లి నుండి రామన్నదొరపాలెం వరకు 2 కిలోమీటర్ల మేర రహదారిని తవ్వి వదిలేశారు. ఈ మార్గంలో గ్రానైట్ లారీలు నిత్యం తిరుగుతుండడం వల్ల రహదారి పెద్ద గోతులుగా ఏర్పడి మరింత అధ్వానంగా తయారవ్వడంతో 108 అంబులెన్సులు కూడా గ్రామాలకు రాలేని పరిస్థితి నెలకొంది. రహదారి అధ్వానంగా ఉండటంతో రోగులను, గర్భిణీలను మైళ్ళ దూరం డోలి మోతతో ఆసుపత్రికి తరలించాల్సి వస్తోందని గిరిజనులు వాపోతున్నారు. ఈ విషయమై పలుమార్లు అధికారులను ప్రశ్నించినప్పటికీ ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణం ప్రభుత్వం అధికారులు స్పందించి రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ వినూత్నంగా 3 కిలోమీటర్ల మేర అర్ధనగ్న డోలి యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు గోవిందరావు, గిరిజన సంఘం నాయకులు పాడి బెన్నయ్య, వలసయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు 2013, 2023, 24లో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక 6 కోట్ల 80 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్టారు ఎప్పుడో కొత్త కొట్టనబెల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెటలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి 108 కానీ 104 కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలుమాతలే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా 12 కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం 108 రాలేదు, 108 రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్నాబెల్లి నుండి మన మాధవమ్మ గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, 108 రాదు, 104 రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మోతల ద్వారా. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ గ్రామానికి నేటికి కూడా దోమతరలు ఇవ్వలేదు. అందరికీ దోమతరలు ఇచ్చారు. అజ్జాపురం పంచాయతీలో ఈ పాతకొట్నాపల్లి, డోలవనపల్లి గ్రామాలకి ఇప్పుడు కూడా దోమతరలు వెంటనే ఇవ్వాలని డోలి యాత్రని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది.
పాతకొట్నాపల్లి మూలగం అప్పలరాజు. మాకు ఇక్కడ నుంచి మా ఊరు నుంచి మోదగమ్మ గుడికి 3 కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. మాకు ఈ డోలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి. మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పాడు చేసేసారు. మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము అందరినీ ఆదర్శించి కోరుకుంటున్నాం.
మొదలు పెట్టాలి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. అజ్జాపురం నుంచి పాతకొట్నాపల్లి వరకు డోలి యాత్ర జయప్రదం చేయాలి. రోడ్డు పనులు చేసిన వాడు బిల్లులు చెల్లించి వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. అజ్జాపురం నుంచి పాతకొట్నాపల్లి వరకు రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి. అజ్జాపురం నుంచి పాతకొట్నాపల్లి వరకు రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి. అజ్జాపురం నుంచి రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి.